దేవునికి స్తోత్రం అనుదిన మన్న అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభును రక్షకుడునైనా యేసు క్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయించున్నాను ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి మీకా గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం ఐగుప్త దేశములో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్టుగా నేను జనులకు అద్భుతములను కనపరుతున్న ప్రభు నందు ప్రియ దేవుని యొక్క బిడలరా దేవుని పరిశుద్ధ గ్రంథములో ప్రభు ఒక శ్రాష్టమైన మాటను తెలియపరుస్తున్నారు ఇస్రాయేలీల ప్రజలు ఐగుప్త దేశములో బంధకాలలో ఉన్నప్పుడు ఐగుప్తులో నుండి కనాను నడిపించడానికి దేవుడు వారి జీవితంలో అనేకమైన అద్భుతాలను చేశారు ప్రభువి చెప్తున్న మాట ఏమిటి అని అడిగితే ఐగుప్తు నుండి కణాలకు నడిపించడానికి ఏ రీతిగా అయితే నేను అద్భుతాలు చేసి వారిని నడిపించానో ఇప్పుడునో వారి జీవితములో అద్భుతములను కనుపరుతును అని ప్రభు మాట్లాడుతున్నారు నిజమే ప్రియ దేవుని బిడలారా మనం ఆరాధన చేసే దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు ఆయన మార్పు లేని దేవుడు ఆయన అద్భుతాలు చేయగలిగిన దేవుడు ఆశ్చర్య కార్యములు జరిగించగలిగిన దేవుడు ఆనాడు ఐగుప్త దేశములో బానిసత్వంలో ఉన్న ఇస్రాయేలీల జీవితాలలో ఏ రీతిగైతే అద్భుతములను కనుపరిచారో ఈనాడు కూడా ప్రభు అద్భుతాలు చేయగలరు ఎందుకనగా పరిశుద్ధ గ్రంథములో యోగు గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడి ఉంది ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్క లేనని అద్భుత క్రియలను చేయువాడు అని వాక్యంలో రాయబడి ఉంది రే దేవుని బిడలారా మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు యోగు గ్రంథం తొమ్మిది అధ్యాయం పదో కూడా రాయబడి ఉంది ఎవడును తెలుసుకొనలేని మహత్తైన కార్యములను లెక్క లేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు అని వాక్యం స్థలభిస్తుంది మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు ఆశ్చర్య క్రియలు జరిగించే దేవుడు అయితే ప్రే దేవుని బిడలారా కొందరు అనుకోవచ్చు మరి అప్పుడు దేవుడు అద్భుతాలు చేశాడు కదా ఇప్పుడు ఎందుకు మా జీవితంలో జరగడం లేదు ప్రే దేవుని బిడలారా దేవుడు అద్భుతమైన కార్యాలు చేసే దేవుడే అయితే ఆయన కార్యాలు మన జీవితంలో జరగాలి అని అంటే మనం కొన్ని పనులు చేయాలి మనం ఏం చేస్తే దేవుడు అద్భుతాలు చేస్తాడో ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం చూడండి మీ పరిశుద్ధ తెరిచి యహోశువ గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనం మరియు రేపు యహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరుశుద్ధ జనులకు ఆజ్ఞ ఇచ్చాను ప్రియ దేవుని బిడ్డలారా ఇస్రాయేలీల జీవితములో దేవుడు అద్భుతాలు చేయడానికి ఇక్కడ ఒక కారణం కనబడుతుంది యహోష్వా అనబడినటువంటి భక్తుడు ప్రజలను నడిపిస్తున్న సమయంలో ఇస్రాయేలీల ప్రజలు దగ్గరకు వచ్చారు గట్ల మీదగా దినాలవి ప్రజలు యోర్ధాను దాటాలి యోర్ధన్ అవతల ఎరుకో కోట గోడలు కలిగిన పట్టణం ఆ పట్టణాన్ని స్వాధీనం చేసుకోవాలి ప్రజలు అనుకుంటున్నారు ఆనాడు మోషే గారు ఉన్నారు ఆయన ద్వారా దేవుడు సముద్రాన్ని చేశారు ప్రయోజన వల్ల అవుతుందా యార్ధాను దాటగలమా ఎరుకోను స్వాధీనం చేసుకోగలమా పరిస్థితి ఎలా ఉంటుందని ప్రజలు ఆలోచన చేస్తున్నారు ఆ సమయంలో ఇస్రాయేలీల ప్రజలతో మాట్లాడుతున్నారు ఇస్రాయేలీలరా రేపు యహోవా మీ మధ్య అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాయి మీరు అనుకుంటున్నారే ఈ అర్థాన్ని దాటగలమా ఎరుకోను స్వాధీనం చేసుకోగలమా మీరు దేనిని గూర్చైతే ఆలోచన చేస్తున్నారో మీ మధ్య దేవుడు అద్భుతమైన కార్యములను చేయునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొనుడే అనగా దేవుని కార్యాలు మన జీవితంలో జరగాలంటే మనం పరిశుద్ధులుగా ఉండాలి ఎవరు పరిశుద్ధులుగా ఉంటారో వారి జీవితంలో అద్భుత కార్యాలు జరుగుతాయి ఈ మాటలు ప్రియ దేవుని బిడలరా ఒకవేళ నీ జీవితంలో కూడా దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తూ నా జీవితంలో నేను బాగుపడగలనా ఈ అప్పులు తీర్చగలనా స్థలము కొనగలనా గృహం కట్టగలనా బిడలకు వివాహం చేయగలనా నా జీవితం ఏమవుతుందో దేవుడేదైనా అద్భుతం చేస్తేనే నా జీవితంలో ఈ సమస్యను నేను జయించగలనని ఎదురు చూస్తున్నప్పుడు దేవుని విడలరా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు మీ జీవితంలో దేవుడు కార్యం చేయగలడు మీరు దేనిని గూర్చైతే ఆలోచిస్తున్నారో మీ ఆలోచన యావత్తును సఫలపరచగలరు మీ కోరికలను సిద్ధింప చేయగలరు అయితే మీరు చేయాల్సిన పని ఏమిటో తెలుసా దేవుని సన్నిధిలో మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోనండి ఎవరు పరిశుద్ధులుగా ఉంటారో వారి జీవితంలోనే కార్యాలు జరుగుతాయి మనం ఆరాధన చేసే దేవుడు ఎవరు అని అడిగితే పరిశుద్ధుడు ఎందుకనగా వాక్యులు రాయబడి ఉంది పవిత్రుడును పరిశుద్ధుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు నా యేసయ్య నా ప్రభు పరిశుద్ధుడు ఇస్రాయేలీల ప్రజల జీవితంలో అద్భుతాలు చేయడానికి కూడా కారణం అదే మీరును పరిశుద్ధులై ఉండండి అని ప్రభు చెప్పారు ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని బిడలరా మన దేవుడు పరిశుద్ధుడు గనుక మనము కూడా పరిశుద్ధులుగా ఉన్నప్పుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి ఇక మరొక మాటను కూడా పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేద్దాం ప్రభు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగించాలంటే మనం ఏం చేయాలో మరొక విషయాన్ని ధ్యానం చేద్దాం అపోస్తుల కార్యముల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం మూడవ చిహ్నం కాబట్టి ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి ప్రభువు వారి చేత సూచక క్రియలను అద్భుతములను చేయించెను ప్రియ దేవుని యొక్క బిడలారా అపోషుడి గారు స్వార్థ ప్రకటిస్తున్న దినాలలో యూధులలో అన్యజనులను కొంతమందిని పురుకొల్పారు వీరిని హింసించడానికి పంపించారు అటువంటి సమయంలో శ్రమలు ఎదురయ్యాయి ఇబ్బందులు కలిగాయి ఆ ఇబ్బందులు కలిగిన సమయంలో వీరు పారిపోలేదు గాని ప్రభువును ఆనుకున్నారు ప్రభు మీద ఆధారపడ్డారు ఆయనను ఆశ్రయించారు అలా ప్రభువు మీద ఆనుకొనుట ద్వారా ప్రభువు వారి ద్వారా అద్భుత కార్యములను చేయించాను ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడే దేవుని బిడలారా మన జీవితంలో దేవుడు అద్భుతాలు చేయాలంటే మనము దేవుని మీద ఆనుకోవాలి ఆనుకొనుటనగా ఆధారపడుట ఆశ్రయించుట ఆయన వైపు చూచుట ఈరోజు దేవుని బిడ్డలరా నీ జీవితంలో అద్భుతం జరగాలంటే ప్రభువును ఆశ్రయించు ఆయన మీద ఆధారపడు ఈరోజు చాలా మంది జీవితాల్లో అద్భుతాలు జరగకపోవడానికి కారణం ఇదే కొందరు ధనం మీద ఆధారపడుతున్నారు కొందరు బంధువుల మీద తిన్నారు కొందరు జ్ఞానం మీద ఆధారపడుతున్నారు కొందరు రాజకీయ నాయకుల మీద ఆధారపడుతున్నారు మరికొందరు ఎవరెవరి మీదో ఆధారపడటం ద్వారా దేవుని కార్యాలు జరగడం లేదు ఎందుకనగా యస్సు ప్రభు కానా పెండ్లి విందులో చెప్పారు ద్రాక్షారసం అయిపోయింది ద్రాక్ష రసం ఎక్కడ దొరికిద్దని వెతుకుతున్నారు ఏసయ్య తల్లి మరి అమ్మ యస్సు ప్రభు దగ్గరకు వచ్చి చెప్పారయ్యా ద్రాక్ష రసం అయిపోయిందయ్యా నువ్వు కార్యం చేయయ్యా అని అంటే ఏసయ్య అన్నారు అమ్మా నా సమయం ఇంకా నువ్వు రాలేదు అని అన్నారు ఏమిటైన సమయం వాళ్ళు వెతుకుతున్నారు ఎక్కడికెక్కడికో వెళుతున్నారు వాళ్ళు తిరగనీయమ్మా వాళ్ళు ప్రయత్నాలు అయిపోయిన తర్వాత ఎప్పుడైతే నా వైపు చూస్తారో అప్పుడే నా మాట వింటారు నా వైపు చూసినప్పుడు నా మాట విన్నప్పుడు నా మీద ఆధారపడినప్పుడు నేను కార్యం చేస్తాను అని అన్నారు దేవుని బిడలారా మనం మనుషుల వైపు చూసినంతసేపు మనుషుల మీద ఆధారపడినంతసేపు ధనం మీద ఆధారపడినంతసేపు దేవుని కార్యాలు మన జీవితంలో జరగవు మనం ఎప్పుడైతే దేవుని వైపు చూస్తామో దేవుని ఆశ్రయిస్తామో దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు ఈరోజు ఈ మాటలు ప్రతి దేవుని బిడలరా మహత్తైన కార్యాలు అద్భుతమైన కార్యాలు ఇస్రాయేలీల జీవితంలోనే కాదు ఈ రోజుల్లో కూడా ప్రభు అద్భుతాలు చేస్తున్నారు ఆయన కార్యములు జరిగించున్నట్లుగా పరిశుద్ధులుగా జీవిద్దాం ఆయన మీద ఆధారపడదాం ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం దేవుడి మాటలను మన వినికిడులో దీవించి ఆశీర్వదించుగా ప్రభు మీ కుటుంబ పక్షంగా అద్భుతాలు జరిగించినట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను వంచండి కళ్ళు మూసుకునండి ప్రార్థనలేకి భవించండి మహాపరిశుద్ధుడు ప్రేమ కలిగిన మా నీ బిడలను మీరు దీవించండి ఆశీర్వదించండి ఆరోగ్యవంతులుగా మీరు తీర్చిదిద్దండి నెమ్మది శాంతి సమాధానమును మీరు దాయిచ్చేయండి అయ్యా నువ్వు అద్భుతాలు చేసే దేవుడివి నీ బిడలు నీ కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారు వారి జీవితంలో అద్భుతాలను జరిగించండి ప్రత్యేకమైన రీతిలో నీ బిడలను మీరు ఆశీర్వదించండి వారు ఆశించినది వారు పొందుకొనిట కొరకై నీ కార్యములు ప్రతి కుటుంబములో జరుగునుగా కను జ్ఞాపిస్తున్నాను పరిశుద్ధులుగా మార్చండి అయ్యా నిన్ను ఆశ్రయించే బిడలుగా అయా నీ బిడలను తీర్చిదిద్దండి ప్రత్యేకమైన రీతిలో బిడలందరినీ దీవించి ఆశీర్వదించండి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోనండి ఏ ఏ అవసరతల చేత అయితే ప్రతి ఒక్కరు తీర్చండి కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు ఏసు నందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునని వాక్యం చెప్తుంది నీ బిడల అవసరతలను తీర్చి ఆశీర్వదించమని ఏసు క్రీస్తు అది పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి మన కృప మీకు తోడుగా ఉండి నడిపించును మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని గాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరం ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ అనే ఈ యూట్యూబ్ ఛానల్ చేయండి ఐ నుండి పెరిగి తెచ్చినాడు సంఘ ద్రాక్ష తోటలో నిన్ను నాటినాడు ఐగుప్తు నుండి పెరిగి తెచ్చినాడు సంఘ ద్రాక్ష తోటలో నిన్ను నాటినాడు చుట్టూ ద్రవి ఎరువు వేసి పోసినాడు చుట్టూ ద్రవ్య ఎరువు వేసి నీరు పోసినాడు తన స్వాస్థ్యముగా ప్రత్యేక ప్రత్యేకపరచినాడు తన స్వాస్థ్యముగా నేను ప్రత్యేకపరచినాడు